మనమందరము కూడా మరి ప్రభు సన్నిధానములో పరిశుద్ధత కలిగి పరిపూర్ణత కలిగి జీవించాలని వాక్యం సెలవిస్తుంది. రోమాపత్రిక ఎనిమిది పద్నాలుగులో ఒకసారి మనము పరిశీలన చేసుకున్న ఎడల, రోమాపత్రిక ఎనిమిది పద్నాలుగులోని కొన్ని మాటలను ధ్యానింపజేసుకుందాం. దేవుని ఆత్మచేత ఎందరూ నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. పైభాగంలో కూడా చూసుకున్నట్టయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి సహోదరులారా, శరీరానుసారముగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులము కాము. మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన ఎడల చావవలసిన వారై ఉందురు కానీ ఆత్మచేత శరీర క్రియలను చంపివేసిన ఎడల జీవించెదరు. ఆ దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. వాక్యము సెలవిస్తున్నటువంటి సందర్భములో మనం చూసుకున్నట్టయితే విశ్వాసి యొక్క జీవితములో పరిశుద్ధాత్మ పనిచేసే విధానము, పరిశుద్ధాత్మ యొక్క పరిస్థితులను మనము వదిలివేసుకుంటే విశ్వాసికి శరీర సంబంధమైనటువంటి కార్యక్రమాలను మనం చూసుకోగలుగుతున్నాం. కాబట్టి పరిశుద్ధతను కాపాడుకునుటే ఘట్టము. కాబట్టి సహోదరులారా, శరీరానుసారముగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులము కాము. అంటే శరీరమునకు మనం బాకీ లేము. మన అందరము కూడా ప్రభు సన్నిధానములో నిలవబడి ప్రభువుకు మనము రుణస్థులము తప్ప సాతానుకు మనము రుణస్థులము కాము. శరీర క్రియలు అవి భయంకరముగా ఉంటాయి. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి ప్రియమైన దేవుని బిడ్డలారా, శరీర కార్యాలు ఏమంటే గలతీయులకు రాసిన పత్రికలో ఐదవ అధ్యాయములో మనం చూసుకోగలిగితే పంతొమ్మిదవ వచనములో శరీర కార్యాల గురించి, శరీర కార్యాలు స్పష్టమై ఉన్నవి. అవేవనగా జారత్వమును, అపవిత్రతను, కామకత్వమును, విగ్రహారాధనను, వ్యభిచారమును, దేవదోషములను, కలహములను, మత్సరములను, కోద్రములను, కక్షలను, విభేదములను, మితములను, అసూయను తో కూడినటువంటి ఆటపాటలు మొదలైనవి శరీర కార్యాలు.
కానీ మనం పరిశీలన చేసుకున్నటువంటి ఈ రోమపత్రిక ఎనిమిది పద్నాలుగులోనైతే వాక్యము మనకు సెలవిస్తున్న అంశమును, మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన ఎడల, మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన ఎడల సావవలసిన వారై, సావవలసిన వారై శరీరానుసారమైనటువంటి కార్యాలు మనము కలిగి ఉంటే మనము సావవలసిన వారమై ఉంటాము అని కూడా వాక్యం సెలవిస్తుంది. కాబట్టి చదువునటువంటి గలతీయులకు రాసిన పత్రికలో ఏది కూడా మనము కలిగి ఉండకోకుండా శరీరానుసారముగా పవిత్రానుసారముగా జీవించాలని వాక్యం సెలవిస్తుంది. దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురు వారందరూ దేవుని కుమారులై ఉందురు. దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురు వారందరూ దేవుని కుమారులై ఉందురు. కింద భాగంలో కూడా చూసుకున్నట్టయితే ఇదే రోమపత్రిక ఎనిమిది పదహారులో కూడా మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చుచున్నాడు సాక్ష్యమిచ్చుచున్నాడు.
ఆత్మతోని మన ఆత్మతో సాక్ష్యమిచ్చుచున్నాడు. మన
కాబట్టి మనము దేవుని పిల్లలమని దేవుని పిల్లలమని ఎప్పుడు కలుగుతామంటే తన్ను ఎందరు అంగీకరించేదరో వారందరగా దేవుని నామమునందు పుట్టిన వారముగా ఉంటామని మనకు సెలవిస్తున్న అంశాన్ని మనం చూసుకోగలుగుతున్నాం. కాబట్టి గమనించండి ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో మనమందరము కూడా ఎవరమంటే దేవుని పిల్లలమై ఉన్నాము, దేవుని పిల్లలమై ఉన్నాము, దేవుని వారము, దేవుని పిల్లలమై తను ఎందరు అంగీకరించెదరు వారందరికీ అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలకటుగా ఆయన అధికారము అనుగ్రహించనని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి అంగీకారము ఇక్కడ దేవుని పిల్లలగుటకు అధికారమునిస్తుంది. దేవుని పిల్లలమైన తర్వాత దేవుని ఆత్మ మనతో కూడా సాక్ష్యమిస్తుంది. ఏమని సాక్ష్యమిస్తుందంటే మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే తన ఆత్మతో కూడా సాక్ష్యమిస్తున్నాడు. మనం పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుకొనుటకు ఆయనతో శ్రమ పడిన ఎడల క్రీస్తు తోటి వారసులమని వాక్యం సెలవిస్తుంది.
అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు.
క్రీస్తు తోటి వారసులము. నేను పరిశుద్ధుడును, మీరు కూడా పరిశుద్ధులై ఉండాలని వాక్యం సెలవిస్తుంది. తాను మరి ఆత్మానుసారముగా జీవిస్తున్నాడు కాబట్టి యేసుక్రీస్తు వారు మనము కూడా ఆత్మానుసారమైన కార్యాలు కలిగి జీవించాలి. ఇదే గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనములో ఒకసారి మనం పరిశీలన చేసుకున్నట్టయితే, నేను చెప్పనిది ఏమనగా ఆత్మ ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీర శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించును, వ్యతిరేకముగా ఉన్నవి గనుక మీరేమి చేయ నిశ్చయించుతురో వాటిని చేయకుందురు.
అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా ఆపేక్షించును. ఇవి.
కాబట్టి జ్ఞాపకం చేసుకోండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము శరీరానుసారముగా ఆత్మానుసారముగా రెండు కార్యక్రమాలు విరోధముగా ఉన్నాయి. మొదటి యోహాను రాసినటువంటి పత్రికలో ఒకసారి మనం పరిశీలన చేసుకున్నట్టయితే, యోహాను రాసినటువంటి మొదటి పత్రికలో ఒకసారి మనం పరిశీలన చేసుకునే యెడల ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు చక్కటి మాటలు అక్కడ రాయబడి ఉంటాయి. ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములుగా, దేవుని మూలముగా పుట్టిన వాడెవడను పాపము చేయడని ఎరుగుదము, దేవుని మూలముగా పుట్టినవాడు తను భద్రము చేసుకును కనుక, దేవుని మూలముగా పుట్టినవాడు తన్ను భద్రము చేసుకొనును గనుక దుష్టుడు వానిని ముట్టనే ముట్టడు. కాబట్టి మనందరం మనం కూడా భద్రం చేసుకోవాలి. దేవుని మూలముగా, దేవుని సంబంధముగా, పరలోక రాజ్యానికి సంబంధించిన వ్యక్తులుగా మనము దేవునిలో ఉండాలి. ఆత్మతో సత్యముతో మనము జీవిస్తూ ప్రభువుకు కావలసినటువంటి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలముగా ఈ రోమపత్రిక అంతా కూడా అదే సెలవిస్తుందన్నమాట. ఆత్మ ఆత్మ ఆత్మ. పద్నాలుగు పదిహేడులో కూడా మనం పరిశీలన చేసుకున్నట్టయితే పద్నాలుగు పదిహేడులో కూడా అదే సెలవిస్తుంది. పద్నాలుగు పదిహేడులో కూడా రోమీయులకు రాసిన పత్రిక, దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు కానీ నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందలి ఆనందమునై ఉన్నది. పరిశుద్ధాత్మయందు ఆనందమై. కాబట్టి ఆనందము కలిగిన వారముగా, పరిశుద్ధాత్మ కలిగిన వారముగా దేవుని రాజ్యములో మనం పరిశీలన చేసుకునే వారముగా ఉండాలి. దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు. దేవుని రాజ్యం, చాలామంది భోజనాలు ఉంటేనే ప్రార్థనలకు వస్తూ ఉంటారు. ఆదివారం ఆదివారం భోజనాలు కావాలి. కాబట్టి మొదటి ఆదివారం భోజనాలు కావాలి. భోజనాలు పెడితే ఎక్కువ మంది వస్తారు. ఈ మధ్యకాలంలో కూడా స్వార్థ సభలకు ఎన్ని రోజులు జరిగితే అన్ని రోజులు కూడా భోజనాలు పెడుతున్నారు. కారణం ఏంటంటే జనాభా గ్యాదరింగ్ కొరకు. కానీ దేవుని వాక్యానికి భోజనానికి సంబంధం లేదు. ఏమి తిందమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందామో అనేది మీరు వాటిని గురించి అసలు ఆలోచన చేసుకోవద్దని మత్తయి సువార్తలో రాయబడినటువంటి అంశాన్ని మనం చూసుకోగలిగితే ఈరోజు అంతా కూడా ట్రెండ్ అయిపోయింది. ట్రెండ్ అనమాట. ఓ ప్రార్థనా కూటం పెట్టుకోవాలంటే భోజనం కావాలి. భోజనాలు ఉన్నాయా? ఉన్నాయా భోజనాలు? ఏమున్నాయి భోజనాలు? కోడి మాంసం, పలావు, ఇవి అన్నమాట. కాబట్టి పూర్వకాలంలోనైతే అనేక పర్యాయములు యేసుక్రీస్తు వారు బోధించేటప్పుడు వాళ్ళు కొండ మీద ప్రసంగాలలో అసలు భోజనమే లేదు వాళ్ళకి. యేసుప్రభు వారు కొండ మీద ప్రసంగం చేసేటప్పుడు అసలు వాళ్ళకి ఆకలి లేదు, దప్పిక లేదు. అదంతా అయిపోయిన తర్వాత వారు జాలిపడి మార్గమధ్యములో ఏదన్నా పడిపోతారేమో, వారికి మంచి ఆహారం ఇవ్వాలి, లేకుంటే వారికి ఒక సూచక క్రియ చేయాలి, ఈ జనలో జనసమూహమునకు జీవాహారమును పంచిపెట్టాలి, ప్రార్థించిన ఆహారాన్ని పంచిపెట్టాలని దేవుడు చేసి ఉంటాడు తప్ప వాక్యం విన్నటువంటి బిడ్డలకు మరి ఇంటికి కూడా వెళ్ళలేరా? వెళతారు. కానీ అక్కడ చేపలను రొట్టెలను ఆయన ప్రార్థించినప్పుడు, చిన్న బిడ్డలు ఇచ్చినప్పుడు అవి ఐదు వేల మంది కంటే ఎక్కువగా మరి వచ్చి ఇంకా పన్నెండు గంపలు మిగిలినవని మనం చూసుకోగలుగుతున్నాం. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ప్రాముఖ్యమైన సమయంలో మనం పరిశీలన చేసుకున్నట్టయితే దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు కానీ నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందరి ఆనందమునై ఉన్నది, ఆనందమునై ఉన్నదని ఈ విషయమందు క్రీస్తుకు దాసుడైన నేను మీకు ఆ దేవునికి ఇష్టడును మనుషులందరి దృష్టికి యోగ్యుడనై ఉన్నాను అనే వాక్యం సెలవిస్తుంది. మనము ప్రభువారి విషయములో పరిశుద్ధాత్మయందలి మనము జీవించేవారముగా ఉండాలి. రోమా ఎనిమిది ఐదులో కూడా శరీరానుసారులు శరీర విషయం మీద మనసుందురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసుందురు. శరీరానుసారమైన మనసు మరణము, ఆత్మానుసారమైన మనసు జీవము సమాధానమునై ఉన్నది. ఎలయనగా శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమైనది, అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడ నేరదని వాక్యం సెలవిస్తుంది. మనమందరం కూడా శరీరానుసారమైన మనసును కలిగి ఉండకోకుండా ఆత్మానుసారమైన మనస్సును మనం కలిగి ఉండాలి. శరీరానుసారమైనటువంటి మనస్సు అనేది దేవునికి విరోధము, ఆత్మానుసారమైన మనస్సు దేవునిని మరి కలిగి ఉండేది. క్రీస్తు ఆత్మ లేని వాడైతే వాడు ఆయన వాడు కాదు. కింద భాగంలో ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనము, దేవుని ఆత్మ మీలో నివసించిన ఎడల మీరు ఆత్మ స్వభావము గలవారే కానీ శరీర స్వభావము కలిగిన వారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేని వాడైతే వాడా వాడు ఆయన వాడు కాదు. క్రీస్తు విషయంలో మనము మృతము చెందినదిగా, ఆత్మ విషయంలో రక్షింపబడే వారముగా, ఈ ఆత్మ దేవునిని మరి ఉన్నతమైనటువంటి ఆ రాజ్యమునకు చేర్చేదిగా ఉండాలి. ఈ ఆత్మ పవిత్రమైనదిగా, పరిశుద్ధమైనదిగా, మరి కలంకము లేనిదిగా మనమందరము కూడా దేవుని పిల్లలముగా, దేవుని చేత ఏర్పాటు చేయబడిన వారముగా ఉందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.